నమస్కారం. గురు పౌర్ణమి సందర్భముగా గురువు యొక్క విశిష్టతను గురించి మనం తెలుసుకుందాము. బ్రహ్మ కలిపురుషుడికి గురు శిష్యుల కథను ఈ విధముగా చెప్తున్నాడు. కలిపురుష, పూర్వము గోదావరి నదీ తీరమున అంగీరస్ మహాముని ఆశ్రమం కలదు. అందు పైలుని పుత్రుడు వేదధర్ముడు అనే గురువు ఉండే అతను. ఈ పైలుడు వ్యాసమహర్షి శిష్యుడు. ఈ వేదధర్ముడు వద్ద అనేక మంది శిష్యులతో పాటు దీపకుడు అనే ముఖ్య శిష్యుడు ఉన్నాడు. ఒకరోజు వేదధర్ముడు శిష్యులను పరీక్షింపదలచి శిష్యులందరినీ పిలిచి ఈ విధముగా చెప్పసాగాడు. పూర్వజన్మలో నేను చేసిన ప్రారబ్ధ పాపము కొంచెం ఉండిపోయింది, దానిని అనుభవించవలసినదే. ఈ పాపం నివృత్తి చేసుకున్నటకు నేను వారణాసీపురమునకు వెళ్ళి అక్కడ నా మిగిలిన పాపమును పోగొట్టుకుంటాను. సర్వపాపములను పోగొట్టేది వారణాసీపురమని పురాణాల వలన మనకు తెలుస్తోంది. అందువలన మీలో ఒకరు నన్ను వారణాసీపురమునకు తీసుకుని వెళ్ళండి. అక్కడ నేను ఇరవై ఒక్క సంవత్సరములు కుష్ఠవ్యాధిని అనుభవిస్తాను. ఈ ఇరవై ఒక్క సంవత్సరములు నాకు సేవ చేయుటకు నాతో పాటు మీలో ఎవరు వస్తారు అని వేదధర్ముడు శిష్యులను అడగగా ఎవరూ ఏమీ మాట్లాడరు. అప్పుడు దీపకుడు, గురువుగారు, మీ యొక్క ప్రారబ్ధపు కర్మను మీ వంతు నేను అనుభవిస్తాను, మీరు ఆజ్ఞ ఇవ్వండి అని అనగా వేదధర్ముడు ఈ విధముగా అంటాడు. దీపక, ఎవరి యొక్క ప్రారబ్ధ కర్మను వారే అనుభవించాలి, అంతేకాని వేరొకరికి కుదరదు, అనుభవించకూడదు. నా శరీరముతో నేనే నా యొక్క ప్రారబ్ధపు కర్మను అనుభవిస్తాను అనగా దీపకుడు అప్పుడు, గురువుగారు, నేను మీతో పాటు వారణాసి వచ్చి మీకు సేవ చేస్తాను అని అంటాడు. వేదధర్ముడు తన పాపమును అనుభవించుటకు దీపకుడితో సహా వారణాసి వచ్చి అక్కడ మణికర్ణికకు నమస్కరించి గంగలో స్నానం చేసి విశ్వనాథుణ్ణి పూజించి ప్రారబ్ధ కర్మ అనుభవించుటకు కుష్టి వ్యాధిగ్రస్తుడు అవుతాడు. కళ్ళు కనిపించక శరీరం అంతా చీము కారుతూ నడవలేక శరీరం అంతా పురుగులు పట్టేసి ఉంటుంది. అయినా సరే దీపకుడు అసహించుకొనక భక్తితో గురువుని సేవిస్తూ ఉండేవాడు. రోజు దీపకుడు భిక్షమెత్తి గురువుకు సంతోషంతో అన్నం పెట్టేవాడు. గురువు శరీరం నుండి చాలా దుర్వాసన వస్తూ ఉండేది. కానీ దీపకుడు ఆ విధముగానే సహిస్తూ గురువుని బాగా చూసుకుంటూ ఉండేవాడు.
గురువు అంత శాంత స్వభావుడైనను ఈ కుష్ఠవ్యాధిగ్రస్తుడు అవటం వలన క్రూరంగా మారుతాడు. ఒకరోజు తెచ్చిన అన్నము చాలలేదని, మరొక రోజు మంచి అన్నము తీసుకొని రాలేదని ఏదో విధముగా ప్రతిరోజు దీపకుడిని తిడుతూ సాధిస్తూ ఉండేవాడు. ఎన్ని విధములుగా గురువు దీపకుడిని తిట్టినా ఏ విధమైన అశ్రద్ధ చేయకుండా దీపకుడు గురువుని ఈశ్వర స్వరూపముగా భావించి గురుసేవ చేస్తూ ఉండేవాడు. అయితే దీపకుడు యొక్క గురుసేవను చూసి సంతసించి శివుడు దీపకుడిని సమీపించి, వత్స, నీ గురుసేవకు సంతోషించాను, ఏదైనా వరం కోరుకో అనగా గురువుగారికి తెలియకుండా నేను ఎటువంటి వరము కోరుకోను అని చెప్పి గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు, శివుడు వచ్చాడు, నన్ను వరం కోరుకోమంటున్నాడు, మీ రోగము తగ్గించమని వరమును కోరుకోనా అనగా గురువు కోపంతో, దీపక, నా సేవ వలన నీవు అలసిపోయావా? నా రోగం తగ్గించమని ఈశ్వరుని కోరుకోవద్దు, నేను దీనిని అనుభవించాలి అని చెప్పాడు. గురువు ఆజ్ఞను స్వీకరించి దీపకుడు శివుని వద్దకొచ్చి తనకు ఎటువంటి వరము వద్దని చెప్పాడు. ఈ విషయము దేవతలకు మరియు విష్ణువుకి చేరింది. శివుడు దీపకుని విషయమే విష్ణుమూర్తికి చెప్పగా అప్పుడు విష్ణుమూర్తి ఆ గురు శిష్యులను చూడవలనని కాశీకి వచ్చి దీపకుడిని పిలిచి వరమిస్తాను కోరుకోమని చెప్పగా దీపకుడు ఈ విధంగా అంటాడు. సంవత్సరములు తరబడి మునులు మీకోసం తపస్సు చేస్తూ ఉంటారు. అటువంటి వారికి కనిపించక నేను మిమ్మల్ని పిలవలేదు, మీ గురించి నేను ఎటువంటి తపస్సు చేయలేదు, అయినా మీరు నాకు వరం ఇస్తారని ఎందుకు ఇక్కడికి వచ్చారు అని అడగగా విష్ణుమూర్తి, గురుభక్తుడే నా భక్తుడు, నేను భక్తులకి ఆధీనుడును అని అనెను. అప్పుడు దీపకుడు, గురువే నా దైవం, త్రిమూర్తులు గురువుకి ఆధీనులుగా ఉంటారు కదా, అందుకు నాకు కావలసిన వరములను మా గురువుగారే ఇస్తారని చెప్పాను. అప్పుడు విష్ణుమూర్తి ఏదైనా వరము కోరుకో అనగా అప్పుడు దీపకుడు, నా గురువుగారి మీద నా భక్తి ఇంకా ఎక్కువగా ఉండేటట్లు వరము కోరుకొనెను. దీపకుడు గురువుగారితో, ఒక ఆయన వచ్చి అతను విష్ణుమూర్తి అని అంటున్నాడు, వరము కోరుకుని తీరాలని అంటున్నాడు అనగా అప్పుడు గురువు ఏ వరము కోరుకున్నావని ప్రశ్నించగా గురుభక్తి క్షణక్షణం ఎక్కువ అవ్వాలని కోరుకున్నానని అంటాడు. ఆ మాటలు విన్న వెంటనే వేదధర్ముడు, నాయనా దీపక, నీ భక్తికి చాలా ఆనందపడుతున్నాను. నువ్వు కాశీలో కలకాలం సుఖముగా ఉండు. నా ఆశీస్సుల ప్రభావం వలన నీకు సమస్త విద్యలు వస్తాయి. సిద్ధగణాలన్నీ నీ ఆధీనములో ఉంటాయి. నవనిధులు నీకు లభిస్తాయి. కాశీ విశ్వనాథుడు నిన్ను కంటికి రెప్పలా కాపాడుతాడు. నీ పేరు తలచిన మాత్రమే కష్టాలన్నీ పోతాయి, సిరి సంపదలు కలుగుతాయి అంటూ గురుదేవుడు పూర్వ శరీరానికి వచ్చేస్తాడు. ఇక్కడ శిష్యుడైన దీపకుడిని పరీక్షించడానికి వేదధర్ముడు రోగగ్రస్తుడుగా నటించాడే కానీ అతనికి యథార్థానికి ఎటువంటి రోగము లేదు. కాశీలో ఉండుట వలన జన్మ జన్మాంతరాల పాపము పోతుందని చెప్పటానికి వేదధర్ముడు కాశీవాసము చేశాడు. జాతకంలో గురుదోషం ఉన్నా, గురువు వేద చెందిన, గురు మహాదశ అంతర్దశలోని ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఈ కథ చదివినా విన్నా గురువు వలన కలిగే ఇబ్బందుల నుండి ఉపశమనం పొందవచ్చు.